హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లీలా, ఈ పిల్లలంటే మీకు ఎంత ప్రాణం అమ్మగారు అని చెప్పి అంటుంటే ఇక అప్పుడే మనోహరి ఏమో, అదేంటి లీలా అలా అంటావు, ఆరు పిల్లలైతే ఒకటి, నా పిల్లలైతే ఒకటేనా, వీళ్ళు ఎప్పుడూ నా పిల్లలే అని చెప్పేసి కవర్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంజలి పాప కోపంగా చూడడంతో, అమ్మ అంజలి పాప ఏంటి మిమ్మల్ని అంత కోపంగా చూస్తుంది అని చెప్పి లీలా అంటుంది. ఇక మనోహరి ఏమో, దానికి నా మీదన్న కోపానికి నన్ను కొట్టినా కొట్టేస్తుంది, ఇవాళకి ఈ డోస్ చాలే, అందరికీ భోజనం వడ్డించి లీలా అని చెప్పి అంటుంది. ఇక అంతలో అమర్ భోజనానికి వచ్చి మిస్సమ్మ అక్కడ లేకపోవడంతో మిస్సమ్మ ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడే మనోహరి బయటికి వెళ్ళినట్టుంది అమర్ అంటాడు. బయటికంటే ఎక్కడికి, ఈ టైంలో ఎందుకు వెళ్ళింది అని అమర్ అడుగుతుంటే, ఏమో అమర్ మనకి చెప్పి వెళ్తుందా, పని వాళ్ళను మన వాళ్ళు అనుకుంటే వాళ్ళు మనకు ఇలానే చేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు మనసు పాలేక బయటికి వెళ్ళినట్టుంది అని చెప్పి అంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో, ఆ అమ్మాయికి ఇచ్చిన నగ మనోహరి తీసుకుంది మీ పెళ్లిలో వేసుకోవడానికి, అందుకే బాధపడి వెళ్ళిపోయిందేమో అని చెప్పి అంటే, ఇక అమర్ ఏమో బంగారం కోసం బాధపడేది కాదు మిస్సమ్మ, నేను వెళ్ళి తీసుకొస్తాను అంటే, ఇక అమర్ వాళ్ళ నాన్నగారు ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు మిస్సమ్మ, ఎక్కడని వెతుకుతా ఉంటే తను ఎక్కడుందో నాకు తెలుసు, నేను తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే మనోహరి అమర్ అమర్ అని పిలుస్తున్నా తనని పట్టించుకోకుండా వెళ్తూ ఉంటాడు. ఇంకోవైపు ఆరు ఏమో బయట అమర్ ఒక్కడే వెళ్తూ ఉండడం చూసి, ఇక ఏమండి ఆగండి నేను వస్తున్నా అని చెప్పి గట్టిగా కేక పెడుతుంది. ఇక అమర్ తనని ఎవరో పిలిచినట్టు అనిపించి బైక్ ఆపి అలానే ఉంటాడు. ఇక ఇదంతా చూసిన గుప్తా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ప్రేమ శక్తి గురించి తెలిసిన ఎన్నో జంటలను ఎన్నో కథలను చూశాను, ఇలా ఒకరి కోసం ఒకరు బతికే జంటను వీళ్ళని చూశాను, ఈ జంట బహు బాగున్నది అని చెప్పి గుప్తా అనుకుంటూ ఉంటాడు. తర్వాత గుప్తా పౌర్ణమి రోజు బాలికకు వచ్చే శక్తుల గురించి తనకు తెలియకుండా ఎలాగైనా జాగ్రత్త పడాలి అని తనలో తాను అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఏమో బాగి చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. పంతులు గారు 4 రోజుల ముహూర్తం ఉంది అన్న విషయం, అమర్ ఆ ముహూర్తాన్ని ఖాయం చేయమన్న విషయం అన్నీ తెలిసి కూడా మనోహర్తో నేను ఈ పెళ్ళి ఆపలేకపోతున్నాను, ఎలాగైనా సరే మనోహర్తో ఆయన పెళ్ళి ఆపాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అమర్ అక్కడికి రావడంతో అమర్ వెనకాలే కూర్చొని ఉన్న ఆరుని చూసి బాగి షాక్ అవుతుంది. ఇక అప్పుడే ఆరు కూడా మిస్సమ్మని చూసి షాక్ అయిపోతుంది. ఇక బాగి కళ్ళు నలుపుకొని మళ్ళీ తనని చూసేలోపు తను పక్కకు వెళ్తుంది. ఈయన ఎప్పుడు పక్కింటి ఆవిడ గురించి అడిగినా తెలియనట్టు ఉంటారు, ఇప్పుడు ఆవిడనే వెనకే కూర్చోబెట్టుకొని వస్తున్నారేంటి అని చెప్పేసి బాగి ఆలోచిస్తూ ఉంటుంది.
తర్వాతేమో
అమర్ బాగి ఇద్దరు ఒకేసారి మాట్లాడబోతుంటే ఇక అమర్ ఏమో నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు కదా, ఫస్ట్ నువ్వే చెప్పు అని చెప్పి అంటే, ఇక బాగి ఏమో మీరు ఆవిడ ఒకే బైక్లో ఎందుకు వచ్చారు అంటే, ఇక అమర్ ఏమో ఆవిడ అంటే అంటే మీ వెనక కూర్చున్న ఆవిడ అంటే ఎవరు ఆవిడ, నా వెనక ఎవరు కూర్చున్నారు అని చెప్పి అమర్ అడుగుతారు. ఇక అప్పుడే బాగి ఏమో ఆవిడే అని అంటుంటే ఇక అలానే మీ ఆవిడ అని చెప్పేసి బాగి అంటుంది. సారీ అండి, అదే అండి పక్కింటి ఆవిడ మీ బైక్ మీద వచ్చింది కదా అని చెప్పి అడుగుతుంటే ఇక అమర్ ఏమో పక్కింటి ఆవిడ నా బైక్ మీద వచ్చిందా, అసలు ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అమర్ భాగీని అలానే చూస్తూ ఉంటాడు. ఇక భాగీ ఏమో ఏంటండి అలా చూస్తున్నారంటే ఇంటి నుండి ఇక్కడికి వచ్చే గ్యాప్లో నీ తలకేమైనా దెబ్బ తగిలిందేమో అని చెప్పేసి అంటాడు. ఇక అమరేమో తర్వాత అసలు నువ్వు చెప్పే పక్కింటి ఆవిడ మాటల్లో తప్ప ఎక్కడా కనిపించదు, నీకెందుకు అలా అనిపించింది అని చెప్పి అంటే ఇక భాగీ తన మనసులో అనుకుంటూ ఉంటుంది, నేను చూసింది అక్కనే కదా, మరి ఈటేంటి ఎవరు లేరు అంటున్నారు, నేనే ఊహించుకుంటూ ఉన్నా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అమరేమో చిటికెలు వేస్తూ మిస్సమ్మ ఈ లోకంలోనే ఉన్నావా, ఏమైంది అని చెప్పి అడుగుతుంటే ఏం లేదండి, అయినా మీరేంటి ఇక్కడ ఈ టైంలో అని చెప్పేసి అడుగుతుంటే ఇక అప్పుడే అమరు నీకోసమే వచ్చాను అని చెప్పి ఇంట్లో అమ్మ నాన్న పిల్లలు అందరూ కంగారు పడుతున్నారు నువ్వు ఎక్కడికి వెళ్ళావో అని, అందుకే నీకోసం వచ్చాను తీసుకెళ్దామని, పదం వెళ్దామని చెప్పి అంటే ఇక భాగ్యమేమో నేను ఇక్కడ ఉన్నట్టు మీకెలా తెలిసింది అంటే ఇక అమరేమో నీకు మనసు బాగాలేనప్పుడు నీకు ఏదైనా బాధగా అనిపించినప్పుడు నువ్వు వచ్చి ఇక్కడే కదా కూర్చుంటావు, అందుకే నీకోసమే వచ్చాను అని చెప్పేసి అమర్ అనగానే బాగి షాక్ అయి చూస్తుంటారు. మరోవైపు ఏమో ఆరు అబ్బో మిస్సమ్మ గురించి బాగానే తెలుసుకున్నారే అని చెప్పి తను అనుకుంటూ ఉంటుంది. వెళ్దామా అని అమర్ అనగానే ఇక బాగా ఏమో కాసేపు కూర్చొని వెళ్దామా అని చెప్పి అంటుంది. ఇక అమర్ ఏమో సరే కాసేపు కూర్చొని తర్వాత వెళ్దాం అని చెప్పేసి అక్కడే తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆరు ఏమో అయ్యో ఏంటండి ఆలోచిస్తున్నారు, ఆ మనోహరి వల్ల మీకు మనశ్శాంతి లేకుండా పోయిందని ఆరు అంటుంటే తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాదండి అని బాగి అంటుంది. ఆ మనోహరితో మీ పెళ్ళి ఆగిపోయేదాకా నేను ఆగను, నా ప్రయత్నము ఆపను అని చెప్పేసి బాగి అనుకుంటూ ఉంటుంది. మీలాంటి మంచి మనసుకి అలాంటి మనోహరి లాంటి మృగానికి దేవుడు ముడి పెట్టాడండి, ముడి పెట్టడు అని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక బాగి ఏమో నేనుండగా ఈ పెళ్ళి జరగదు, జరగనివ్వను అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత బాగి అమర్ పక్కన కూర్చోబోతూ చెట్టు చాటున దాక్కుని ఉన్న ఆరును చూసి అక్క అక్క అని పిలుస్తుంది. ఇక ఆరు వెళ్ళిపోబోతుంటే అక్క మిమ్మల్ని పిలుస్తున్నాను, ఏంటి పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతున్నారు అంటే ఆరు ఏమో నాకు వినిపించలేదు మిస్సమ్మ అని చెప్పేసి అంటుంది. అక్క మీరు ఇందాక సార్ బైక్ మీద వచ్చారు కదా, మరి సార్ ఏంటి సార్ నా బైక్ మీద ఎవరు రాలేదు అని అంటున్నారు, అక్క సార్ బైక్ మీద వచ్చింది మీరే కదా అని చెప్పేసి బాగి ఆరుని అడుగుతుంటుంది. ఇక ఆరు ఏమో నేను మీ సార్ బైక్ మీద ఎందుకు వస్తాను మిస్సమ్మ, నేను మా ఆయన బైక్ మీద వచ్చాను. మీ ఆయన బైకా? లేదక్క నేను బాగా చూశాను, ఆయన బైక్ మీద రావడం చూశాను అని చెప్పేసి బాగి అంటుంటే ఇక ఆరు ఏమో మిస్సమ్మని ఎలాగైనా కన్ఫ్యూజ్ చేయాలి అని చెప్పేసి నేను మా ఆయన బైక్ మీద వచ్చాను, మీ సార్ బైక్ మీద కాదు, దూరంగా నుండి మా ఆయన బైక్ మీద వచ్చేటప్పుడు మీ సార్ బైకు మా ముందే వచ్చిండొచ్చు, మా ఆయన బైకు మీ సార్ బైకు ఒకేలా ఉంటుంది, అప్పుడు నేను నీకు మీ సార్ బైక్ మీద వచ్చినట్టే కనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి మిస్సమ్మని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది ఆరు. తర్వాత ఏమో ఆరు అయినా మిస్సమ్మ నువ్వేంటి ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు, ఎందుకు ఇక్కడ కూర్చొని బాధపడుతున్నావు అని అడిగితే ఇంట్లో ఆ మనోహరి చేసే పనులు చూడలేకపోతున్నానక్క, ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలి, ఏదో బాధ కలిగి ఇక్కడ వచ్చి కూర్చున్నానక్క అంటుంది. ఇక అప్పుడే అమర్ గురించి మాట్లాడుతూ మా సారు చాలా మంచివారక్క, ఆయన ఎదుటి వాళ్ళ కష్టం తెలుసుకొని అడగకుండానే కష్టం తీరుస్తారు. ఆయనకి ఆయన భార్య అంటే ఎంత ప్రేమ, ఇంత పిచ్చిగా ప్రేమించే భర్తను నేను ఎక్కడా చూడలేదక్క. ఆవిడ ఎంత పుణ్యం చేసుకొని ఉండకపోతే ఇలాంటి భర్త దొరుకుతాడు. నేనైతే ఇలాంటి భర్త దొరికితే ఎగిరి గంతేస్తాను అని చెప్పి భాగీ అనగానే ఆరు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భాగీ, అయ్యో నేను ఆ ఉద్దేశంతో అనలేదక్క, ఆయన మంచివారు అని చెప్తున్నాను అంతే అని చెప్పేసి అంటుంది. ఇక ఆరు ఏమో తన మనసులో ప్రతి ఒక్కరికి మా ఆయనే కావాలి, ఇంటికి వెళ్ళాక మా ఆయనకి దిష్టి తీయాలి అంటుంది. తర్వాత అమరు మిస్సమ్మ వెళ్దామా అంటే ఇక భాగ్య ఏమో సైగ చేస్తూ ఉంటుంది, నా పక్కన అక్క ఉంది చూడండి అన్నట్టు. ఇక అమరు అక్కడ ఎవరున్నారని చూడమంటున్నావు అంటే ఇక అప్పుడే భాగి తిరిగి చూస్తుంది. ఇక అంతలోనే ఆరు కనిపించకపోవడంతో అయ్యో అక్క ఎక్కడికి వెళ్ళిపోయావు అని అనుకుంటుంటుంది. ఇక అమర్ దగ్గరికి వచ్చి ఏంటి పక్కింటి ఆవిడ అని చెప్పి అంటే నా టైము బ్యాడ్ సార్ అందుకే ఏం చేయలేను అని చెప్పి అంటుంది. ఇక ఆరు ఏమో చెట్టు చాటును దాక్కొని అమ్మయ్య తప్పించుకున్నా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇద్దరు వెళ్ళబోతూ ఉంటే ఇక బాగి అమర్ని, ఏవండి నాది ఒక చిన్న కోరిక, నాకు ఎప్పటి నుండో ఈ బుల్లెట్ నడపాలని ఆశ అంటే ఇక అమర్ ఏమో నువ్వు స్కూటీయే సరిగ్గా నడపవు, రోడ్డు మీద తక్కువ మనుషుల మీద ఎక్కువగా నడుపుతావు, అలాంటిది బుల్లెట్ ఇస్తే గాల్లో నడుపుతావేమో అంటే ఇంకా బాగి మొహం చిన్నబుచ్చుకుంటుంది. ఇక అప్పుడే అమర్ సరే అయితే రా అని చెప్పేసి బైక్ నేర్పిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఆరు చెట్టు చాటు నుండి ఇక అమర్ మిస్సమ్మకి బైక్ నేర్పిస్తూ ఉండడాన్ని చూసి మిస్సమ్మ అంటూ తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇక మిస్సమ్మని వెనకే కూర్చొని మిస్సమ్మ ఇలా బైక్ డ్రైవ్ చేయి అని చెప్పేసి వాళ్ళిద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో తెల్లారాక ఇక మనోహరి దాన్ని చూస్తే కాల్ చేస్తుంది, బయట లోపల ఎవరైనా ఉన్నారేమో చూసి రాపో అంటే ఇప్పుడు ఏం చేసి వస్తుందో ఏంటో అని చెప్పేసి మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే లీలా లోపలికి రావడంతో ఏంటి ఎంతసేపు, ఎవరైనా ఉన్నారేమో చూసి రాపో అంటే ఇంతసేపు చేసావేంటి అంటే నేను ఇంట్లో పని చేసుకునేదాన్నమ్మా, నేనేమైనా దొంగతనాలు చేసేదాన్నా అని చెప్పేసి అంటుంది. ఇక మనోహరి ఏమో అంటే నేను దొంగతనం చేసేదాన్ని అంటే ఏమో అమ్మా నాకేం తెలుసు, ఇది ఈ నెలలో రెండోసారి అని చెప్పేసి అంటుంది. ఇది నా సొత్తే అందుకే నేనే తీసుకుంటున్నా అని చెప్పేసి మనోహరి అంటుంటే అయినా ఇంత రిస్క్ చేసి ఈ నగలన్నీ ఇల్లు దాటిస్తున్నారు ఎందుకమ్మా అంటే ఇక మనోహరి ఏమో అవసరం ఉంది వీటితో, ఇది నా సొత్తు, నా అవసరానికి వాడుకుంటున్నా అని చెప్పి అంటుంది. ఏం పని అమ్మగారు, ఏం అవసరం అని చెప్పి లీలా అడుగుతుంటే ఏంటి అన్నీ నీకు చెప్పాలా అని చెప్పి అంటుంది. ఇక తర్వాత ఏమో చెప్పిన అడ్రస్ గుర్తుంది కదా, నువ్వు అక్కడ వెయిట్ చేయి నేను వస్తాను అని చెప్పి లీలాకు చెబుతుంది. ఇక లీలా ఏమో అమ్మో నేను చేయలేను అమ్మగారు, ఇంట్లో ఎవరికైనా దొరికిపోతే మీకు సంబంధం లేదని మీరు తప్పించుకుంటారు, నేను దొరికిపోతాను అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ ఈ ఒక్క పని మీరే చేసుకోండి అమ్మ అని చెప్పేసి లీలా అంటుంటే ఇక మనోహరి ఏమో సరే నేను చెప్పిన పని చేయకుంటే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకో అని చెప్పేసి అంటుంది. తర్వాత లీలా సీల్ రాకాసి అమ్మగారిని చంపేసి అమరేంద్ర అయ్య గారిని పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. ఈవిడతో విరోధం పెట్టుకుని చావడం కంటే ఈవిడ పక్కనే ఉండి ఈ చిన్న రిస్క్ చేయడం బెటర్ అని చెప్పి లీలా తన మనసులో అనుకొని సరే అమ్మ మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక మనోహరి ఏమో నగలన్నీ తన చేతికి ఇచ్చి లీలాకి, ఇది నా ఫ్యూచరు, నీ చేతికి ఇస్తాను, నువ్వు చాలా జాగ్రత్తగా వెళ్ళు అంటే ఇక లీలా ఏమో భయపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా బయట ఉన్న ఆరు చూస్తూ ఉంటుంది. అంతలో రాథోడ్ బయట నుండి వస్తూ తనకు డాష్ ఇచ్చి బ్యాగ్ పట్టుకుంటాడు. ఇక లీలా ఏదో కంగారు పడిపోతూ ఉంటే లీలా ఆగు ఏంటది అని అడగబోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.